అందరికీ నమస్కారం. chandrababu naidu గారు ఒక అచంచలమైన విశ్వాసంతో ఒక మంచి శాఖను నాకు కేటాయించారు. అందులో భాగంగా ఈరోజు వ్యవసాయ శాఖ, కోఆపరేటివ్ శాఖ మీద ఒక రివ్యూ తీసుకున్నాను. ఎందుకంటే మన ఖరీఫ్ స్టార్ట్ అవుతుంది. మొత్తం ఇంకా వ్యవస్థలన్నీ చిన్నాభిన్నం చేశారు. అసలు ఒకసారి రివ్యూ చేసి ఇవన్నీ వింటుంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఏది ఏమైనా సరే మళ్ళీ వ్యవస్థలన్నింటినీ కూడా ఫస్ట్ గాడిలో పెట్టాలి. ఆ పనిలో ఉన్నాం. దీంతో పాటుగా ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అవుతుంది. దానికి సిద్ధం చేయడానికి ఈరోజు సమావేశం పెట్టుకున్నాం. ఎక్కడ ఎవరు విత్తనం అందలేదనే మాట రాకూడదు, ఎరువులు అందలేదనే మాట రాకూడదు. 2-3 రోజుల్లో బ్యాంకర్ సమావేశం కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి లోన్ ప్యాటర్న్ కూడా ఏ విధంగా చేయాలనేది ప్లాన్ చేస్తాం. ఎక్కడ కూడా ఈ 5 సంవత్సరాలు వ్యవసాయదారుడు మెకనైజేషన్లో ఒక చిన్న బోల్టు నట్టు కొడవలు ఇచ్చిన పరిస్థితి కూడా లేదు. అంటే మొత్తం డీఫంక్ట్ చేశారు డిపార్ట్మెంట్. మళ్ళీ దీనిలో లైన్లో పెట్టాలంటే కొంత సమయం పడుతుంది. ఈరోజు సమావేశంలో ఓన్లీ ప్రిలిమినరీ బ్రీఫింగ్ అంతా తీసుకుని కొంత ఐడియాకి వచ్చాం. మీరు చూస్తారు, ఆంధ్రప్రదేశ్ అయినా దేశమైనా అందులో ఎవరు మాట్లాడినా దేశానికి వెన్నుముక అన్నదాత, దేశానికి పట్టుగొమ్మలు రైతులు అని చెప్పి మాట్లాడతారు. కానీ చేతల్లో అది ఆచరించే వాళ్ళు చాలా తక్కువ. నేను మాటిస్తున్నాను, చంద్రబాబు గారి నాయకత్వంలో మళ్ళీ వ్యవసాయ శాఖ, వ్యవసాయ అనుబంధ శాఖలు మళ్ళీ దేశంలోనే ఒక అగ్రగామిగా తీసుకెళ్ళడానికి నేను శాయశక్తుల కృషి చేస్తాను. అందులో నేను గ్రామీణ ప్రాంతం బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తిని. నాకు కూడా అన్నింటి మీద పూర్తిగా ఈ సంఖ్యల మీద లేకపోతే పూర్తిగా అవగాహన లేకపోయినా మొత్తం విధానాలన్నింటి మీద ఒక అవగాహన ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ శాఖ, వ్యవసాయ అనుబంధ శాఖలు దేశానికి ఒక రోల్ మోడల్గా తయారవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. దానికి అందరికీ సహకరించమని చెప్పాను. అందరం కలిసి ముందుకు తీసుకెళ్తాం. ఏంటి ఆర్టీసీ కాంప్లెక్స్లు ఏంటి, ఆప్కాబు ఏదైతే ప్రజానీకానికి అవసరమైనటువంటి ప్లేసుల్లో అడ్డగోలుగా అధికారం ఉందని చెప్పి పార్టీ ఆఫీసులు, కానీ చూస్తే పార్టీ ఆఫీసులు చూస్తుంటే వైట్ హౌస్ లాగా. అంటే అధికారాన్ని ఎంత అడ్డగోలుగా దుర్వినియోగం చేశారో దీనికి ఒక ఉదాహరణ. ఇవన్నీ ఎంక్వైరీ చేస్తాం. ముఖ్యమంత్రి ఎంత దారుణం అంటే నది పక్కన పెర్మిషన్స్ లేకుండా రూల్స్కి విరుద్ధంగా ప్రజావేదిక కట్టారని చెప్పి మొదటి రోజే కూల్చేశాడు. అదే ముఖ్యమంత్రి రాష్ట్రంలో 26 జిల్లాల్లో కనీసం ఒక్క పెర్మిషన్ కూడా లేకుండా, జ్ఞానం ఉండాలి. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారంటే అన్ని పెర్మిషన్స్ తీసుకోవాలి, అందరికీ ఆదర్శంగా ఉండాలి. అటువంటి వ్యక్తి అధికారం ఉంది, ఈ రాష్ట్రంలో నేనే శాశ్వతంగా ఉంటాను, ఈ రాష్ట్రానికి శాశ్వతంగా నా పార్టీ ఉంటుందని చెప్పి మదమెక్కి విర్రవీగి మొత్తం ఆఫీసులన్నీ కూడా ఒక్కటంటే ఒకటి పెర్మిషన్ లేకుండా కట్టారు. అవన్నీ వెరిఫై చేస్తున్నాం. నిన్న లేదు మొన్న కేంద్ర కార్యాలయం కూడా కట్టారు. అది రూల్స్కి విరుద్ధంగా కట్టారు. న్యాయస్థానాల ఆదేశాలు ఇచ్చి ఇమీడియట్గా దాన్ని డిస్మాంటిల్ చేయమని చెప్తే ఆఫీసర్లు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసి ఎరగొట్టారు. దానికి కూడా chandrababu naidu బాధ్యత తీసుకున్న తర్వాత మా మీద పడ్డాడని రూల్స్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. తెలుగుదేశం పార్టీ కక్ష సాధింపులకి మేము పోము, ఎవరి మీద వ్యక్తిగత దాడులకు పోము. చట్ట ప్రకారం ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేయడమే తెలిసినటువంటి పార్టీ నాయకుడు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎవరి మీద కక్ష సాధింపులుండవు. నువ్వు వైసీపీ రొంగేసావు కదా, లక్షల రూపాయలు కోట్లు ఖర్చు పెట్టి దాన్ని మళ్ళీ ఇంకొక రొంగేయడం కానీ, నీ బొమ్మలు ఉన్నాయని చెప్పి క్యాన్సిల్ చేయడం కానీ, ఇటువంటి విధానాలు ఎప్పుడు ఉండవు. పద్ధతి ప్రకారం పరిపాలన చేస్తాం. ఒక అచంచలమైన నమ్మకంతో 164 స్థానాలంటే ఆ దేశ చరిత్రలో వన్ సైడ్ మ్యాండేట్ ఇచ్చారంటే ఒక నమ్మకం, విశ్వాసం ఇచ్చారు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పరిపాలన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నారు. అన్నీ చూశారు, మీరే చూశారు కదా, మీరు చూశారు. ఎప్పుడు కూడా న్యాయం న్యాయం, ధర్మం ధర్మం, ఎప్పుడైనా సరే ధర్మం గెలుస్తుంది. అయితే రాష్ట్రం గురించి కొన్ని సాక్రిఫైస్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రాన్ని అందరూ విడిచిపెట్టారు. ఎవ్వరు కూడా 5 సంవత్సరాలు మాట్లాడడానికి అవకాశం లేదు. ఎవరైనా సరే వాక్చాతుర్యం మనకు స్వాతంత్రం ఇచ్చినా సరే ఎవడు మాట్లాడడానికి అవకాశం లేకుండా చేసి మొత్తం భయాందోళన చేశారు. అటువంటప్పుడు ఒక బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా మేము కూడా భయపడి వదిలేస్తే రాష్ట్రం పరిస్థితి ఏమో. ఈరోజు మేము బాధలు పడ్డాం, జైలుకి వెళ్ళాం, అవమానాలు భరించాం. ఇవన్నీ భరించి నిలబడ్డాం కాబట్టి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళీ కాపాడుకోగలిగాం. దాన్ని మేము కొనసాగిస్తాం.